సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఏం నిన్నేసినారా?
అవు సార్, అవు సార్.
డ్యూటీకి?
అవు సార్, సంతోషం అవుతుంది సార్.
సంతోషం అవుతుందా?
అవును సార్.
సరే, ఏం పర్లేదు. మన డ్యూటీ ఈరోజు ఏంటంటే అక్కడ నుంచి ఎవరిని యువతలకి ఎవరు వచ్చినా కూడా చెకింగ్ చేసి ఎవరైతే పట్టుబడతారో వాడిని పట్టుకొని తీసుకుపోయి మనం ఐదు షాప్కి పోయి మనము వాని దగ్గర ఆయన దగ్గర జమ చేయాలి చూడు.
సార్. సార్. ఓకే సార్, ఓకే సార్, చేద్దాం సార్.
సరేనా? బాగా చేయాలి మనం.
బాగా చేద్దాం సార్.
ఏ చిన్న పురుగు కూడా పోకూడదు, చీమ కానీ పలానా కానీ.
అసలు మొత్తం క్లీన్.
అట్లా బాగా చేయాలి చూడు.
Okay sir, okay sir.
నమస్తే నమస్తే. చెప్పే.
ఏం లేదు సార్, ఇప్పుడు మనకి ఎవరైనా దొంగ వస్తాడు కదా, వాళ్ళ కోసము నిఘా కెమెరా ఇది, దానికోసం పెట్టుకుంటా సార్.
అవును. అవు అవు, ఏం కాదు, బంగారులాగా పెట్టుకోండి.
ఏం కాదు కదా సార్? అదే మీ permission.
No no no, granted.
Okay sir, ఓకే సార్.
నమస్తే, పెట్టుకోండి.
బాగుంది కదా సార్?
ఏ సూపర్ హీరో లాగా ఉన్నావు పో.
నమస్తే సార్.
నమస్తే అబ్బా, నమస్తే.
Sir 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 sir, ఏయ్ ఆగే ఆగే, ఎట్రా ఎట్రా సార్ పిలుస్తున్నాడు రా.
ఇదిగో. ఏ ఆగే ఇందా.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
నమస్తే నమస్తే.
ఇక్కడ బాగా బయటికి పని మీద పోయింటాయి అక్కడ ఊరికి పక్కన ఉన్న ఊరికి ఏంటి పోతున్నా, నా దారిని పోతున్నా, ఊరికి పోతున్నా, మా ఊరికి పోతున్నా.
మరి ఊరు పోతున్నావా?
ఆవయ్యా.
లేకుంటే చెకింగ్ చేయనని.
చెక్కింగ్ కెమెరా సార్.
అవు, ఏం లేదు.
చెవులో కూడా ఏం లేదు సార్, చెవులో కూడా ఏం లేదు సార్.
అవు, ఏం లేదు. అవు, లేదు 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 లేదు.
ఈ పక్క చెవులో ఏం లేదు సార్. వెనకాల ఏం లేదు సార్, ఏం లేదు.
వెనక బుద్ధ తప్ప ఏం లేదు సార్. అవు, జాగ్రత్త అవి.
ముందర ఏం లేదు సార్, ఏం లేదు సార్.
ఏం లేదంటే ఇంకా వదిలిపెట్టదు లేకంటే ముసలోడు.
పాపంలే ముసలోడు కదా సార్.
అవు, ఏమన్నా తీసుకుని లేదు కదా?
పంపిద్దామా
ఏం లేదు సార్.
చెప్పండి సార్.
చూడు మళ్ళా లేకపోతేనా బొక్కలేస్తాడు.
లేదా? ఏం లేదా? ఏం లేదా?
ఓకే ఓకే ఓకే, పైరా పైరా.
ఏం లేదా?
పా, పా, పా.
అల్లే సార్, పాపం ముసలోడు యాడ ఏం తీసుకుంటాడు సార్?
ముసలోడు. అవు, ఏం లేవు, ఏం లేవు.
ఏం లేవు జోలో కూడా.
కరెక్ట్ పాప, Super, well and good.
సార్ ఎట్లా చేస్తుంది sir duty? అదే సార్, మనకి ఎట్లంగానే ప్రమోషన్ రావాలి సార్.
నువ్వు నా సబార్డినేట్ కాబట్టి బంగారులాగా చేసినావు, ఏం పర్లేదు.
Sir okay okay, thank you sir, thank you sir.
నమస్తే.
Okay sir. ఏం సార్, ఏమి ఒక్కరు కూడా ఏం పట్టుబడడం లేదు సార్.
ఏం లేదా ఈరోజు కూడా అదే నిన్న అట్లా జరిగిపోయా, ఈరోజు కూడా మనం పట్టుకోవాలా, ఎందుకంటే పైనుండి చాలా ఫ్రెషర్స్ వస్తున్నారు నాకు.
బా డ్యూటీ మన పక్కా. అవును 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 సార్.
కాబట్టి ఈరోజు ఎవరు తగిలినా కూడా పట్టుకునేదే, సరేనా?
ఓకే సార్. ఓకే సార్. సార్ మళ్ళీ ఇంకో ఆ మనిషి వస్తున్నాడు సార్.
అదే ఫేసే. ఏమిటి స్టైలు?
బా ఏం కులుకు బాబా బాబా బాబు, అమ్మ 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 అమ్మ.
ఓహో, ఏ ఇట్రా ఇట్రా.
సార్ రండి రండి, చాలా మోపులు వస్తున్నారబ్బా.
అవు కదా నీ అబ్బ, నీ కులుకు సులుకు ఏమం బాగా కొత్త.
సార్ ఏం సార్, మనమేం సార్ ఒకే డ్రెస్లో ఉన్నాం.
అదే కదా అర్థం కాకుండా ఉంది.
ఏం సార్ చూస్తే ఒకటే డ్రెస్ ఇప్పించినాడు, ఈ సార్ చూస్తే మారుస్తున్నాడు, బాగానే ఉంది. చెక్కింగా సార్?
చెకింగ్ చేయండి, వదిలిపెట్టకూడదు ఎప్పటికీ.
తెచ్చుకుంటాడు ఏం లేదు సార్, ఉత్తదే.
ఏం తెచ్చుకుంటాడు? ఏం లేదు. అవు, ఏం లేదు. అవు, ఉత్తదే ఉన్నాడు. గుంటలో ఏమన్నా పెట్టుకొని వచ్చినావా?
ఏం లేదు సార్, వెంకటాపురం ఏంటి సార్?
అదే
అవునా?
వెంకటాపురం పక్కన వెంకటాపురం
వెంకటాపురం పెట్టివా?
అవునులే అవునులే అవునులే
పని ఉంటే
సరే సరే సరే.
అవునులే.
పోయేసి పోతున్నా, చిన్నగా పోతున్నా.
పో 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 పో.
ఓ సరే సరే, కొంచెం చెప్పులు గిప్పులు ఏం లేవు కదా?
అవు, లేదులే.
ఏం
ఓకే ఓకే, పోయిరా పోయిరా.
పా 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 పా.
ఏం సార్, అబ్బా ఏం కులుకుతాడు బాబా బాబా.
ఏం కులుకు బా. ఓహో,
ఈ వయసులో కూడా ఇట్లా కులుకా?
అవు కదా.
అబ్బా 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 అబ్బా. సార్, ప్రతి ఒక్కరిని మనం చెక్ చేసినాం.
చెప్పండి. అవు.
పాప ముసలోడైతే ఏం తీసుకోపోలేడులే సార్.
లేదు లేదు లేదు, ఈరోజు చూద్దాం.
చూస్తేనే తెలిసిపోతుంది.
ఈరోజు డ్యూటీలో ఏం దొరకలేదు,
ఏమో ఏం ఒక్క ఈ రోజు లేదు, నిన్న లేదు.
చూద్దాం రేపు ఏమన్నా.
సరేలే, రేపు ఏమన్నా.
సరేనే, ఓకే.
ఓకే సార్. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఈరోజు డ్యూటీలో ఏం లేదు, ఖచ్చితంగా ఎవరెవరు పట్టుకున్నారా మనం, సరేనా?
సార్ అదే సార్. అవును సార్, అవును సార్.
ఇంకా పైనుండి చాలా నా మీదకి ఏమంటారు చాలా ప్రెషర్, ఎక్కువ ప్రెషర్ పెడతా ఉన్నారు కాబట్టి ఎస్పీ సాబ్ కంపల్సరీ పట్టుకోవాలి చూడు మీరు ఇద్దరు, లేకపోతే అని అన్నాడు.
ప్రెజర్ అవునులేండి, అవును సార్. లేదు సార్, ఈరోజు ఖచ్చితంగా పడదాం. Okay okay sir.
కాబట్టి మనం మన యొక్క డ్యూటీ కంపల్సరీగా బాగా చేద్దాం, సరేనా?
Okay okay. అవును sir. Okay okay sir.
సరే సరే, బాగా డౌన్ చేయి.
Okay sir, okay sir.
రా రా రా, ఎవరో వస్తున్నట్టున్నారు.
ఏ స్టాప్ అయ్యా. ఓ సార్ రండి రండి సార్ దగ్గర మాట్లాడతారా?
ఓ ఏ రావే, రా దా ఇట్రా.
ఏ ఎక్కువ తిరుగుతున్నావు ఈ పక్క.
కాదు, ఈడ నిలబడు. అవును, ఇది మూడో రోజు నువ్వు రోజు నడుచుకుంటూనే వస్తున్నావు, ఏమన్నా తీసుకుపోతున్నావా?
సార్. అవును సార్. ఏం దినాలు రాకూడదా సార్? మా ఊరు పోతున్నా వస్తున్నా మళ్ళా.
దినం రావచ్చు, అట్లేం లేదు. ఇక్కడ చాలా ప్రెషర్ అయిపోయింది, దొంగతనం చేసినారంట, దాదాపు అంటే కోటి రూపాయలు ఏమైనా పెట్టుకోబోతున్నావేమో,
అవులే, ఏం లేదు సార్.
చెక్ చేయండి సార్, మీరే చెక్ చేయండి
బంగారము.
చూసుకోండి.
సార్.
అదే ఇదేమి ఇంతలా పెట్టుకున్నావు ఇది?
ఏం సార్, నాకు కాగితాలు ఉంటాయి సార్, ఏముంటాయి?
కాదేలా ఇంకేమైనా పెట్టుకున్నావా?
ఏం లేవు. ఏంటి తీసుకోండి సార్.
ఏ వద్దు, అట్లా తీసుకోకూడదు.
ఏమోలే సార్, పాపం ముసలాయన ఏం తీసుకుంటాడు, ఏం తీసుకుంటాడు? తీసుకోండిలే.
ఏం సార్ అటు పోతారు?
మరి ఏందనుకోండి, పోలీసులు చెకింగ్ అట్లే ఉంటది.
మళ్ళీ చెక్కింగ్ చెక్కింగ్ ఆడ ఒకటే కాదు, ఆడ పడితే ఆడ కొడతాం.
సరే సార్, ఏం లేదు సార్.
కాదు సార్, పాపం ముసలాయన ఏం తీసుకోపోడు సార్. మనకి ఇతను చెక్ చేసి చెక్ చేసి బాడీలో ఏముంటుంది దూరం నుంచి చూసేస్తున్నాం, స్కానింగ్ చేస్తున్నాం కదా.
స్కానింగ్ కూడా చేస్తాలే నేను. అట్లేం లేదు.
వయసు
ఏం పని చేస్తుంటారు సార్ మీరు?
సరే సరే.
కావలి పట్టిన చేనికి
అవునులే,
కావాలి. ఏం వేసినారు?
మినుములు
మినుములు
కాదు
మినుములు
వేసినారా?
కాదు సార్,
వేసినారు.
చెప్పండి.
మనం పొద్దున వచ్చినప్పుడే కనబడతాడు.
అవు చూడు, మా డ్యూటీలో కనపడతావు.
ఎప్పుడు పోతావు? తెల్లవారుజామున ఎన్ని గంటలకు పోతావు?
రాజా 5 గంటలకు పోతా.
మనం వచ్చిందాంలే సార్, అప్పుడు మనం 10 గంటలకు కదా వచ్చేది.
5 గంటలకు వెళ్తావా? మనం 10 గంటలకు డ్యూటీ ఎక్కుతాము.
లేదు సార్,
సరే సరేలే పోయిరా.
పో పో,
పోయేస్తా సార్.
ఏం లేవు కదా?
ఏం లేవు సార్.
సరే పా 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 పా.
పోయిరా పోయిరా. ఏం వ్యాపారం? ఆ మనిషిది మేలు కదా సార్.
అవు, ఇంటికి వెళ్ళిపోతున్నాడు.
పొద్దున 5 గంటలకు పోతాడు, 10 గంటలకల్లా ఇంటికి పోతున్నాడు. మనదేం సార్, వద్దులే ఇంకా.
మనకు చెప్పకూడదు, అది కనకూడదు.
ఏం చేస్తావులే సార్, ఇంకా ఏం చేస్తావు, టైం అట్లుంది మన గ్రాచార్.
అదే అదే అదే, మన డ్యూటీస్ అలాంటిది. కానిస్టేబుల్ పద, డ్యూటీకి ఎక్కుదామా?
సార్ సార్ పోదాం సార్, టైం అయింది ఇంకా.
పదంతా, టైం అయింది రండి.
మళ్ళీ వాళ్ళు వీళ్ళు మళ్ళీ ఫోన్లు వస్తాయి సార్.
పైన ఫోన్లు వస్తాయి కాబట్టి.
సార్ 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 వచ్చేసారు వచ్చేసారు.
ఏ నిలబెట్టి, నిలబడు నిలబడు.
రా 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 రా. ఏంది మనిషి ఒక్క తప్ప ఎవరు దొరకకున్నారు మనకి.
అవు,
అవును సార్, దినం నాకు పని పని నా పని కావులు పట్టిన చేనికి.
ఏం చేస్తున్నాడో ఏమో. చాలా
పనైనా ఏమైనా దొంగతనం చేస్తున్నావా అవతల?
ఏం లేదు సార్, దాంట్లో ఏం లేదు సార్.
అదే
నా వయసుకి ఏం దొంగతనం చేస్తా సార్ నాకు?
దొరికినావనుకో నీకు.
ఏమున్నాయబ్బా ఈ మనిషి దగ్గర, ఏం దొరకకున్నాయి సార్.
అవు, ఏం అవు, జమ్మని పోతున్నాడు వస్తున్నాడు.
జమ్మని పోతున్నాడు రోజు. చూడు ఏం లేదు చూడదా పొట్టనే.
ఎవరని ఏమా ఏం ఫోటో ఇటు ఇట్లు అంటావు కదా, ఇటు
ఏం లేదు కదా,
ఏం లేదు,
ఇట్లు అంటావు.
నిజం చెప్పప్పా.
లేదా సార్, లేదు సార్, లేదు లేదు ఏం లేదు సార్.
యాదన ఒకటి తీసుకురాకూడదా, మాకు ఇచ్చిపోయింటే అయిపోతుండే.
అవు కదా,
నాకేం అవసరం సార్?
మమ్మల్ని ఊరికే
ఇక్కడ డ్యూటీలు నిలబడినాము
వద్దు సార్.
కాదు సార్, యాదొకటి తెచ్చింటే మాకు డ్యూటీ చేసినామన్నట్లు ఉంటుండే.
సార్
ఉంటుండే. అదే కదా, ఏం తీసుకురావు.
నువ్వు ఏం తీసుకురావు
నాకేం అలవాటు లేవు సార్, ఏం లేవు, లేవు సార్ నాకు సార్.
ఏం అలవాటు లేవా? లేవురా?
నీ ముఖం చూసి ఇడిచి పెడుతున్నాం
అవు
అవునులే అవునులే సార్, కరెక్టే.
అంతేగాని.
మనకెందుకు సార్ ఆ పని
అదే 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 మంచి
మాకు కానీ తెలిసిందంటే కదా నీ ఇష్టం
సార్?
చింతపండు జాంపండి సార్.
చూడు, ఇంకా అంతే చూడు.
సార్ పాపం ఈయన మంచి అతనులే సార్.
సరే సరే సరే, పా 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 పా.
ఫోన్లే ఫోన్లే, పోయిరాపా పోయిరాపా.
ఆహా.
బాబా బాబా ఏం కులుకుతాడు సార్, బా చాలా మోపున్నాడు మనిషి, కానీ ఎంజాయ్ ఉన్నాడు మనిషి, మంచోడే సార్.
అబ్బో అవు అదే మంచోడే, కరెక్ట్.
పాపం
కాని కానీ సరే మరి ఇంకా. అబ్బా ఏం ఫోన్ వచ్చా సార్, ఫోన్ వచ్చా, ఫోన్ వచ్చా భయ్యా?
ఏమైనా ఫోన్ వస్తుందా సార్? అబ్బా బాబా
హలో సార్ నమస్తే. సార్, అయ్యో ఎంత పనే కదా సార్. సార్ మేము బాగానే చేస్తున్నాం సార్ డ్యూటీలు. అలాగనా సార్? అమ్మా ఎంత పనే కదా సార్. అయ్యో దేవుడా, అయ్యో ఏం చెప్పమంటావయ్యా, అయ్యో చెప్పలేనయ్యో.
ఏమైంది సార్? నేను ఒక్కడన్నా ఉన్నానా డ్యూటీలో?
లేదు అయ్యా కానిస్టేబుల్ లేదయ్యా, ఏం లేదు, ఇది మనం దొంగలు పట్టుకోలేదని చెప్పి సార్ ఎస్పీ సారు ఇద్దరిని సస్పెండ్ చేసినారు.
ఏం సార్?
అయ్యో
ఏం సార్ ఇంత కష్టపడుతుంది కదా సార్.
ఏం మన ఇది అంత అబ్బా, రాత్రనక పగులనక ఎండలోన వానలోన ఏమంటారు నిలబడి ఈ చెక్ పోస్ట్లో ఇన్ని డ్యూటీలు చేసినా కూడా, ఇంత బాగా డ్యూటీ చేసినా కూడా అబ్బా ఈఎంఐ కట్టలేము.
సార్ మనం అట్లా వాళ్ళు కూడా కాదు కదా సార్, ఎంత కష్టం సార్. అంత రాత్రి పగులు సార్. బండి తీసుకుంటే సార్ మొన్ననే కొత్త బండి, ఇప్పుడు ఎట్లా కట్టాలి సార్ నేను నెల నెల?
అవు కదబ్బా,
ఏం సార్ ఇంకేం ఉండదా సార్ ఛాన్స్?
సస్పెన్స్ కదా ఉంటుంది, దాని తర్వాత మళ్ళా చేరవచ్చులే.
మళ్ళీ చేరొచ్చా? మళ్ళీ ఆఫీస్ కన్నా పోయి మాట్లాడదాం ఇంకా.
అంతవరకు రండి, రండి రండి.
ఏం సార్ ఎంత పని అయిపోయి మన డ్యూటీలు పోయి ఏం చేస్తావు సార్?
అవు కదయ్యా, ఏదో మన బతుకులు అంతా ఇట్లా అయిపోయాయి.
బాగుండే బాగా పని చేస్తుంది కదా సార్, ఒక్కరిని కూడా ఇడిచిపెట్టలేదు కదా సార్.
బాగా మంచి డ్యూటీలు చేస్తూ ఉంటే అవు లేదు, ఒక పురుగును కూడా వదలలేదు.
ఏం చేస్తావు సార్?
అవు కదబ్బా.
సార్ ఆ మనిషి వస్తున్నాడు.
అవును నమస్తే
నమస్తే సార్.
నమస్తే నమస్తే అబ్బా.
నమస్తే నమస్తే.
ఏం సార్ దినం వాడు ఉంటుంటారు, ఏమి పొద్దు ఇక్కడ కూర్చున్నారు వచ్చి?
మా డ్యూటీలు పోయినాయా, తీసేసినారు సరిగా పట్టుకోలేదని ఎవరిని దొంగల్ని.
ఏమయ్యా ఎందుకయ్యా?
ఏం చేస్తావు,
రోజు రోజు మేము కష్టపడి డ్యూటీలు చేస్తాం చెక్ పోస్ట్లో. రోజు దొంగనాయలు వచ్చేసి వాడు రోజు తీసుకొని పోతున్నాడంట, వాడిని మేము పసగట్టలేదు, అందుకోసం ఎస్పీ సార్ మమ్మల్ని గమనించి మమ్మల్ని సస్పెండ్ చేసి పడేసా.
ఏం తీసుకుపోతున్నాడో ఏమో అర్థమే కాలేదు.
ఏమో అర్థమే కాకపోయా.
ప్రతిదీ చెక్ చేసి అన్ని.
ఏమి నవ్వుతున్నాడు ఇతని?
మీరు ఇక్కడ చెక్ చేస్తారు, ఇక్కడ చెక్ చేస్తారు, ఇక్కడ చెక్ చేస్తారు, ఇక్కడ చెక్ చేస్తారు, ఇక్కడ చెక్ చేస్తారు.
ఓ
రోజు ఒక చొక్కా, ఒక అంగి, రోజు ఒక అంగి వేసుకుపోతున్నా నేను.
అబ్బా అయ్యో
రోజు ఒక అంగి వేసుకుపోతున్నా, గమనించలేకపోయారు.
అంటే
అమ్మమ్మ
అది సార్ నేను చేసిన పని.
అంటే అంగి దొంగతనం చేస్తుంటాం అనమాట.
అంగి
ఎంత పని అయింది సార్.
రోజు
అబ్బా
నువ్వు ఇంత కులుక్కుంటావు చెప్తున్నావు,
అవును సార్.
దానికోసమే సార్ ఈ మనిషి కులుకుంటా నమస్తే పెట్టడము, వినయంగా పోవడము, మనం అన్ని చెక్ చేస్తాం కానీ అంగి మీద డౌట్ రాలేదు సార్.
ఇంత కులుకుంటా చెప్తున్నాడు. దొంగనాయలా ఏసై మరి ఇంకా
పని చేస్తున్నా నీకు తల పెట్టుకుంటే అప్పుడు
ఏం సార్?
మా ఉద్యోగాలు పోయినా, మా ఉద్యోగాలు పోయినవి.
తెలుస్తుంది మాకు. ఉద్యోగాలు పడగొడతావా?
అబ్బా, ఎంత మోసం చేశారు సార్.
ఒరే దొంగనాలా రే.
మనము ఏమున్నా ఏదైనా తీసుకుపోతాడు అనుకుంటాం.
అదే కదా.
అంగులు దొంగతనం చేసేది ఈ దొంగని చూసినాను సార్ నేను.
వీడు చాలా టెక్నికల్ దొంగ సార్ వీడు, హైటెక్ దొంగ.
బా అంగిల్ దొంగ.